రాష్ట్ర వ్యాప్తంగా MDU ఆపరేటర్లు 9200 మంది విధులు నిర్వహిస్తున్నారు. 2021 ఫిబ్రవరి నుంచి రేషన్ పంపిణీ ప్రారంభమైంది. కరోనా సమయంలో గాని, విజయవాడ వరద బాధితులకు గాని రేషన్ పంపిణీకి ఎంతగానో ఉపయోగపడిందని రాష్ట్ర MDU సంఘ నాయకులు తెలిపారు. ఈ విధానాన్ని రాష్ట్ర ప్రభుత్వం యథావిధిగా కొనసాగిస్తుందని మునుపు మాట ఇచ్చారని, ఇప్పుడు జూన్ 1 నుంచి బళ్లను ఆపేస్తామని ప్రభుత్వం సమంజసం కాదని, ఇలా అర్ధాంతరంగా ఆపేస్తే ఆపరేటర్ల కుటుంబంతో సహా రోడ్డు మీద పడే పరిస్థితి వస్తుందని, 2027 వరకు ఉన్న అగ్రిమెంట్ ప్రకారం తమ విధులను కొనసాగించాలని సంఘ నాయకులు నిరసన వ్యక్తం చేశారు.
అయితే రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం ఏ విధంగా ఎప్పుడు ఎలా తీసుకుంటుందో కూడా వాళ్ళకి అనాలోచనగా తీసుకుంటుంది. అయితే మాకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ration door delivery operator, MD operator వాళ్ళ బతుకు తెరువులు ఏ విధంగా మమ్మల్ని రోడ్డు పాలు చేయడానికి చూసారో అర్థం కావట్లేదు. మాతో అయితే ఈ వ్యవస్థను ఎలా మెరుగుపరచాలి, ఆర్థిక భారం ఏ విధంగా తగ్గించాలని రాష్ట్ర నాయకులతో చర్చించిన నాదెండ్ల మనోహర్ గారు, కమిషనర్ గారు మళ్ళీ 20 తారీఖు వచ్చేసరికి మీ వెహికల్స్ అన్నీ కూడా మేము రద్దు చేస్తున్నాం, ఈ వెహికల్స్ కూడా ఇంకా మీకు అవసరం లేదు, మేమేదో మీ వెహికల్స్ అన్నీ కూడా ఫ్రీగా మీకు ఇచ్చేస్తున్నాం అని చెప్పేసి అన్నారు. మా వెహికల్స్ మీరు ఫ్రీగా ఇవ్వడం కాదు సార్, గత ప్రభుత్వంలోనే మాకు 90% సబ్సిడీతో 10% పర్సంటేజ్తో మాకు వెహికల్ అనేది అందజేశారు. ఇప్పుడు ఆ వెహికల్ పెట్రోల్ వెహికల్, అది ఎటు విధంగా ఉపయోగపడదు, అది ఏ విధంగా మాకు ఉపయోగపడిన వెహికల్గా ఉన్నది. దయచేసి మేము కోరేది మిమ్మల్ని ప్రభుత్వాన్ని ఒకటే, మీరు తీసుకున్న క్యాబినెట్ నిర్ణయం వెనక్కి తీసుకోండి, రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం వెనక్కి తీసుకొని ఈ 9260 మందికి కూడా ఉపాధి కల్పించాలి. 2027 వరకు ఈ కొనసాగించాలి. ఇందులో ఉన్న ఆపరేటర్లు అందరూ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీకి చెందిన వర్గాలుగా ఉన్నారు. దయచేసి మీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వెనక్కి తీసుకొని 2027 వరకు మాకున్న కాల పరిమితి వరకు మీరు ఈ విధుల్లోకి తీసుకోవాలని విశాఖ జిల్లా నుంచి మేము కోరుతున్నాం సార్.